srikakulam సూర్యదేవుని ఏకైక క్షేత్రమైన అరసవల్లిలో సూర్యనారాయణ స్వామివారి వార్షిక తెప్పోత్సవం ఆదివారం సాయంత్రం భక్తి శ్రద్ధల నడుమ అంగరంగ వైభవంగా జరిగింది. ఉషాపద్మిని ఛాయా సమేతుడైన స్వామివారి ఉత్సవమూర్తులను ఆలయ అనివెట్టి మండపంలో వేదపండితులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. అనంతరం హంసవాహనంపై స్వామివారిని కొలువై దివ్య ఇంద్రపుష్కరిణిలో తెప్పోత్సవ ఘట్టం కన్నుల పండువగా జరిగింది. తెప్పయాత్రను వీక్షించేందుకు srikakulam, విశాఖపట్నం, విజయనగరం తదితర ప్రాంతాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. పుష్కరిణి తీరాలు జై సూర్యనారాయణ నినాదాలతో మార్మోగాయి. తెప్పోత్సవం అనంతరం వేదపండితుల ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్, ఆలయ ఈవో, ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకరశర్మ పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణం విద్యుద్దీపాలతో ప్రకాశవంతమై భక్తి పరవశంలో తేలింది. అదేవిధంగా శ్రీకూర్మంలోనూ తెప్పోత్సవం భక్తి సంద్రమైన వాతావరణంలో వైభవంగా జరిగింది. అన్ని వయస్సుల భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ఆధ్యాత్మిక ఆనందాన్ని ఆస్వాదించారు.